రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్. ప్ర‌జ‌లే మూసీలో ప‌డేస్తారు అంటూ మండిపాటు. రేవంత్ రెడ్డి భాషపై హరీశ్ రావు వ్యాఖ్యలు. స్పందించిన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి. కేసీఆర్ పై టీడీపీ ఎమ్మెల్యే ఫైర్. ఏ బ్రాండ్ తాగి బయటకొచ్చాడో అంటూ తీవ్ర వ్యాఖ్యలు. పులివెందుల సీఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మాజీ సీఎం తల్లి విజయమ్మ, భార్య భారతితో కలిసి హాజరు. అమరావతిలో వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు. సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు.